మదర్ థెరిస్సా ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మదర్ థెరిస్సా 114వ జయంతి వేడుకలు మల్లయ్యపేట బస్టాండ్ సెంటర్లో మదర్ థెరిస్సా విగ్రహం దగ్గర వేడుకలు డాక్టర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీకే విశ్వేశ్వరారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదర్ థెరిస్సాని ఆదర్శంగా తీసుకుని ఆవిడ అడుగు జాడల్లో నడవాలన్నారు. మరియు మదర్ థెరిస్సా ఛారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ మదర్ థెరిస్సా చేసిన సేవలను అభినందనీయమని కొనియాడారు. అనంతరం హాస్టల్ విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు.
ఏంటి? మదర్ తెరీసా గురించి ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. మదర్ తెరీసా ఎవరు చూసారా? చూసావా?
వీడియోలో.
5 నిమిషాలు కదా.
5 నిమిషాలు కదండి, వేరే వేరే ప్రోగ్రామ్కి వెళ్తుంది కదా, నేను అలాగే.
రండి రండి డాక్టర్ గారు.
అది కాదు, నేను అలాగే వేరే కాడికి వెళ్తుంది. మీరే ఫోన్ మీద ఫోన్లు చేస్తారు.
చూసుకోండి మా.
రెడ్డి గారు 2 సార్లు.
తీసుకో, తీసుకున్నా. బహుమతిని ఆవిడకి ఇవ్వడం జరిగింది. మరి ఆవిడ గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే పేద బడుగు వర్గాల గురించి ఆవిడ విశేషమైనటువంటి కృషి చేశారు ఆవిడ. మీరు మరి ఇక్కడ ఈ హాస్టల్లో ఇక్కడ ఉన్నారంటే మీకు ముందే ఫస్ట్ మీ టీచర్స్ ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి. మీరు మదర్ తెరీసా అనే గురించి బాగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో ఎవరైనా సరే ఎవరికైనా సేవ చేయాలంటే నీకు నేను సేవ చేస్తే, నీకు నేను సహాయం చేస్తే నాకేంటి అంటారు. కానీ మదర్ తెరీసా ఎప్పుడూ ఎవరిని అలా అడగలేదు. కుష్ఠరోగులు ఉండేవారు పూర్వం, ఇప్పుడు లేరు కుష్ఠరోగులు పెద్దగా. వాళ్ళ కుష్ఠరోగుల పుళ్ళు కూడా ఆవిడే స్వయంగా కడిగి వాళ్ళకి కట్లు కట్టి వైద్యం చేసేవారు. అలాగే ఎక్కడ ఎవరికి పేదవారికి కానీ ఎవరికైనా కష్టాల్లో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? అలా నుంచోండి, ఉండండి అలా. హలో, అంటే డాక్టర్ మదర్ తెరిసా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కరికి కూడా తెలీదా మదర్ తెరిసా అంటే? మదర్ తెరిసా వేరే దేశంలో చెకోస్లోవేకియా అనే దేశంలో పుట్టి మన భారతదేశం వచ్చి కలకత్తాలో ఒక ఆశ్రమం స్థాపించి ఆ ఆశ్రమం ద్వారా అనేక మంది పేద విద్యార్థులకి, కుష్ఠరోగులకి అందరికీ కూడా సేవలు అందించారు. అంతేకాకుండా 156 దేశాల్లో వాళ్ళ యొక్క సంస్థలు స్థాపించి ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా సేవలు చేయడం జరిగింది. అందు గురించి ఆవిడకి
ఈరోజు మహా సుదినము. మదర్ తెరీసా 114వ జయంతి పురస్కరించుకుని మల్లయ్యపేట మెయిన్ రోడ్లో విగ్రహం ప్రతి సంవత్సరం 2007 నుంచి ప్రతి సంవత్సరం గురి తప్పకుండా మదర్ తెరీసా జయంతి జరుపుకుంటూ పేదలకు అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చీరలు, తగిన కొన్ని వస్తువులు ఇస్తూ, భోజనాలు పెడుతూ, అన్నదానాలు చేస్తూ, స్కూల్ పిల్లలకి గిఫ్ట్లు ఇస్తూ, పుస్తకాలు ఇస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి మా రాజమహేంద్రి డిగ్రీ కళాశాల అధిపతి అయిన శ్రీ డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి గారు ఎంతో సహకరిస్తున్నారు. ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి సేవాభావం ఉన్న ఒక మహా మనిషిని మనం కొనియాడుకుంటూ ఎంతో గొప్ప విషయము. కాబట్టి అందరూ ఆవిడ అడుగుజాడలో, మదర్ తెరీసా అడుగుజాడలో నడుచుకోవాలని కోరుకుంటూ ఈ 114వ జయంతిని ఘనంగా జరుపుకున్నాం. కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మదర్ తెరీసా గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం 114 సంవత్సరాల క్రితం మదర్ తెరీసా గారు వేరే విదేశాల్లో జగిస్లాలో జన్మించి భారతదేశం కలకత్తాకు వచ్చి ఒక నన్నగా ఇక్కడ ఒక క్రిస్టియన్ మిషనరీని స్థాపించి దాని ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకి, కుష్ఠరోగులకి, అనేక మందికి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా 165 దేశాల్లో ఆవిడ ఆ సంస్థలు స్థాపించి ప్రపంచవ్యాప్తంగా ఆవిడ చేసిన సేవలకి గుర్తింపుగా నోబెల్ శాంతి బహుమతి, నోబెల్ ప్రైజ్ ఆవిడకి ఇవ్వడం జరిగింది. మరి విదేశాల్లోకి వచ్చినప్పటికీ కూడా మరి మేడము ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేయటం వల్ల ఇక్కడ భారతదేశంలో అందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఆవిడగా ఈ భారతదేశంలో అందరూ కూడా ఆమెని కొనియాడటం జరుగుతుంది. అటువంటి మదర్ తెరీసా గారి యొక్క విగ్రహాన్ని ఈ మల్లయ్యపేట సెంటర్లో డాక్టర్ రాజశేఖర్ గారు 17 సంవత్సరాల క్రితం 2007లో స్థాపించి ప్రతి సంవత్సరం కూడా జయంతికి మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ పెట్టి పేదలకి వస్త్రదానం, అలాగే పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, అలాగే స్వీట్స్ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ క్రమం తప్పకుండా ఈ 17 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మరి మదర్ తెరీసా లాగా మనం కూడా సేవాభావం అలవర్చుకోవాలని చెప్పి ఒక భావన ప్రజలకి కలుగుతుంది. ఆ ఉద్దేశంతో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ జన్మదినోత్సవం జరపడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మన భారతదేశంలో ప్రతి వాడు కూడా నేను ఏదైనా మీకు ఇస్తే నాకేంటి, మీకు సేవ చేస్తే నాకేంటి అనే ఆలోచనలో ఉన్నారు. ప్రజలు కూడా నేను ఓటేస్తే నాకేంటి అనే పద్ధతిలో ఉన్నారు. కానీ అటువంటి ఏమి లేకుండా ప్రజలకి స్వచ్ఛందంగా సేవ చేసినటువంటి మహానుభావురాలు మరి మదర్ తెరీసా గారిని హృదయపూర్వకంగా మరి ఆవిడని అభినందిస్తూ మరి ఆవిడ ఆశయాలు అందరూ కూడా విద్యార్థులు అందరూ కూడా కొనసాగించాలని, ఆ సేవాభావాన్ని అందరూ అలవర్చుకోవాలని చెప్పి అందరికీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై.